ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రపంచంతో ఉంటూ ప్రాపంచిక సుఖాలు అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా యోగి నిర్లిప్తంగా ఉంటాడు. అంటే వాటిని రుచి చూడడు, ఆస్వాదించడు. అలాంటి వారు యాంత్రికంగా, అంటే ఎలాంటి ఆసక్తి ఉద్వేగాలు లేకుండా నిరంతరంగా ధ్యానంలో ఉంటూనే తమ బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఉంటారు. ఈ కథ ద్వారా ఆ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం. ఒక ధ్యాన గురువు తన శిష్యుడితో, నీవు నా దగ్గర నేర్చుకోవాల్సినదంతా నేర్చుకున్నావు, ఇక చూసి తెలుసుకోవాల్సిన విషయం ఒకటింది, అది నేను చూపించలేను, వెళ్ళి మన రాజుగారిని కలువు అని చెప్తాడు. శిష్యుడు రాజుగారి దగ్గరికి వెళ్ళిన సమయంలో అతను తన మంత్రులు సైన్యాధికారులతో విందు వినోదాలలో ఉంటూ కనపడతాడు. ఇతని దగ్గర నేను నేర్చుకోవాల్సింది అని మనసులో అసహించుకుంటాడు శిష్యుడు. ఈలోగా రాజుగారు స్వయంగా అతనిని తీసుకెళ్లి సకల సౌకర్యాలతో ఉన్న ఒక పడకగది చూపించి, ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి పొందండి, రేపు ఉదయం మాట్లాడతాను అంటాడు. ప్రయాణం చేసి అలసిపోయిన శిష్యుడు వెంటనే కాసేపు పడక మీద వెల్లకిలా పడుకోగానే పైనుండి చాలా బరువు ఉన్న ఒక పెద్ద కత్తి సన్నటి దారంతో కట్టబడి అటు ఇటు ఊగుతూ కనపడింది. అతను మంచం మీద కదిలితే చాలు, అది ఊగుతూ ఎప్పుడైనా తెగి అతని ఛాతి మీద పడి మరణం సంభవించవచ్చు. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నా దేనిని అనుభవించలేక రాత్రంతా అతనికి నిద్ర రాలేదు. అతనికి మరణ భయం తప్ప ఏమీ గుర్తు రాలేదు. తెల్లవారిన తర్వాత రాజు వచ్చి, రాత్రి నువ్వు పొందిన మరణ అనుభవమే, అంటే మరణం మీద ధ్యాస నీకు ఎల్లప్పుడూ ఉంటే మిగతా ప్రాపంచిక సుఖాలు అనుభవిస్తూ ఉన్నా అవి యాంత్రికంగానే ఉంటాయి తప్ప వాటి మీద ధ్యాస ఉండదు. ఈ విషయమే నిన్న నువ్వు చూసిన సభలోని దృశ్యం, ఇదే మీ గురువుగారు నేర్చుకోమన్నది అని అంటాడు. అంటే చిత్రపటంలో చూపించిన ఏబీసీ తన ధ్యాసను డిఈఎఫ్ దారిని వదిలి జీహెచ్ దారిలో వెళ్ళి హృదయంలో స్థిరపడ్డప్పుడు అది తింటున్నా తాగుతున్నా ఏం చేస్తున్నా వాటితో వచ్చే సుఖం మీద దానికి ధ్యాస ఉండదు. కృష్ణుడు తన పనుల ద్వారా తెలియచేసింది కూడా అదే. రమణ మహర్షికి నమస్కారం పెట్టినప్పుడు ప్రతి నమస్కారం కూడా చేయకుండా నిర్లిప్తంగా చూస్తూ ఉండేవాడు అంటారు. అది పసిపాప చూపులా ఉంటుంది. ధ్యాస హృదయంలో లాక్ అయినప్పుడు చూపు అలానే ఉంటుంది. ధ్యానం చేస్తూ ఉంటే వచ్చే ఫలితాలు చాలా నెమ్మదిగా ఉంటాయి. అవి సాధకుడిలో నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి.
ఒక మనిషి వయస్సు ఎంతో అతని ద్వితీయ మనసు యొక్క వయస్సు కూడా అంతే. ఇప్పుడు ఉన్న మానసిక స్థితి రావడానికి అతని వయస్సుతో సమానమైన సమయం పడితే, అదే మనసు ధ్యానంతో క్షీణిస్తూ క్షీణిస్తూ జీరో కావడానికి అంత సమయం పట్టకపోయినా చాలా సమయం పడుతుంది. ధ్యాన తీవ్రత మరియు ధ్యాన సమయం మీద అది ఆధారపడి ఉంటుంది. ఏ గ్రంథమైనా, ఏ ప్రవచనమైనా, ఏ మంత్ర పఠనమైనా, వ్రతాలైనా, భజన అయినా ధ్యానం గురించి చెప్పకపోతే అది వినోదాన్ని, విజ్ఞానాన్ని మీకు ఇస్తుంది తప్ప సంపూర్ణ వ్యక్తితత్వ పరివర్తనకు సహాయపడదు. గుడ్డివాడికి వెలుతురు గురించి ఎన్ని గ్రంథాలు చదివి వినిపించినా, వివరించినా లాభం లేదు. ఏదో ఒక పద్ధతి ద్వారా కంటి చూపు తెప్పిస్తేనే వాడికి లాభం. ఆ పద్ధతే ధ్యానం. ఎవరైనా పేరున్న వ్యక్తులు మీకు ధ్యానం చేయడం కాకుండా అనేక ఇతర పౌరాణిక కథలు, భౌతిక మరియు సామాజిక అంశాల గురించి అద్భుతంగా ప్రవచనం చెప్తున్నారంటే మీరు స్పష్టంగా అర్థం చేసుకోండి. వారు ధ్యానంలో క్షత్రియ దశ చేరుకొని ప్రపంచ సుఖాలు అనుభవిస్తూ గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు కోరుకుంటూ అక్కడే ఆగిపోయారు అని.